Hi friends, welcome to Sri Pujya Designs. ఈరోజు కలెక్షన్స్లో వచ్చేసి కిడ్స్ లెహంగాస్ వచ్చేసినాయండి. చాలామంది అడిగారు, కిడ్స్ లెహంగాస్ తీసుకొచ్చాం మీకోసం. చూడండి, ఇలా వస్తుంది. ఇవి వచ్చేసి థర్టీ సిక్స్ సైజ్ వస్తుందండి. టెన్ ఇయర్స్ లోపు, లెవెన్ ఇయర్స్ లోపు అట్లా సరిపోతుంది నాకు తెలిసి. చూసుకోండి, థర్టీ సిక్స్ సైజ్ వస్తుంది. గేరా కూడా పెద్దగా వచ్చింది. లెహంగాస్ ఆల్ ఓవర్ వచ్చేసి డిజిటల్ ప్రింటెడ్ లెహంగాస్ అండి ఇవి. ఫాయిల్ ప్రింట్ అనేది ఎక్కడా లేదు, మొత్తం డిజిటల్ ప్రింటెడ్లో వచ్చింది. క్రష్డ్ వచ్చింది, క్రష్డ్ డిజిటల్ ప్రింటెడ్ వచ్చింది. లెహంగా ఆల్ ఓవర్ వచ్చేసి కలంకారీ డిజైన్ వచ్చింది. పై వైపు అంతా కూడా ఫ్లవర్ డిజైన్ వచ్చింది. కింద వైపు వచ్చేసి కౌ డిజైన్ వచ్చింది, విత్ లోటస్ డిజైన్తో వచ్చింది. ఇదంతా కూడా డిజిటల్ ప్రింటెడ్ అండి. సో ఎక్కడ కూడా ప్రాబ్లం ఉండదు మీకు. వాషబుల్ అండి, ఫుల్ వాషబుల్ లెహంగాస్ ఇవంతా కూడా ఇలా వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి లైనింగ్ వచ్చేస్తుంది లోపల వైపు ఇన్నర్లో. ఇది వచ్చేసి ఫాల్ వచ్చేస్తుంది మీకు. బ్లౌజ్ వచ్చేసి సాటిన్ బ్లౌజ్ వస్తుందండి, స్మూత్గానే ఉంది. బ్లౌజ్ కూడా పెద్దగానే ఉంది, గేరా కూడా పెద్దగా ఇచ్చారు. సెమీ స్టిచ్డ్ అండి ఇవి. ఓన్లీ ఇట్లా సైడ్ అమ్మటి మీకు సైజుని బట్టి స్టిచ్ ఒకటి వేయించుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇవి వచ్చేసి ఓనీ వచ్చింది. థర్టీ సిక్స్ సైజ్ వస్తుందండి ఇవి. థర్టీ సిక్స్ సైజులో వచ్చినాయి. చూడండి, ఓనీ వచ్చి ఇలా వస్తుంది. చిన్నపిల్లలకండి కిడ్స్ లెహంగాస్ ఇవి. కిడ్స్ లెహంగాస్ అడుగుతున్నారు, ఇలా వస్తుంది. ఓనీ వచ్చేసి దాదాపు టూ మీటర్స్ వరకు వచ్చింది. విత్ ట్యాజిల్స్ వస్తుంది. బోత్ సైడ్స్ ట్యాజిల్స్ కూడా నీట్గా వచ్చినాయండి. ఇలా తీసుకోండి. డార్క్ వైన్ డార్క్ వైన్ వచ్చిందండి. డార్క్ వైన్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఎవరికి ఏ సెట్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసుకొని టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇవి వేర్ చేస్తే ఈ విధంగా ఉంటాయండి. వీటి ప్రైస్ వచ్చి ఈ ప్రైస్ అండి, only seven eighty. Seven eighty free షిప్పింగ్లోనే all over India. Only seven eighty free shipping అండి. కొరియర్ కావాలంటే ఎవరికైనా ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా పేమెంట్ చేయాల్సి ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదు మాకు. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇది వచ్చేసి లైట్ బ్లూ వచ్చింది. లైట్ బ్లూకి గ్రేప్ వైన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. బ్యాక్ సైడ్ వచ్చేసి లోపల వైపు ఇలా వస్తుంది. లైనింగ్ వచ్చేసి ఫాల్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఈ కలర్ వచ్చిందండి. ఇది బ్లౌజ్ వస్తుంది. సేమ్ మనకి లెహంగా కలర్లోనే వచ్చింది బ్లౌజ్ కూడా. డిజిటల్ ప్రింటెడ్ అండి ఇవి. డిజిటల్ ప్రింటెడ్లో వచ్చినాయి. బ్లా ఇది వచ్చేసి ఓని వచ్చింది. దాదాపు టూ మీటర్స్ వరకు వచ్చిందండి ఇది. విత్ ట్యాజిల్స్ వచ్చింది, కలంకారీ డిజైన్ వచ్చింది. ఇది కూడా ఇలా తీసుకోండి. ఎవరికి ఏ లెహంగా కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. వీటి ప్రైస్ వచ్చి ఓన్లీ సెవెన్ ఎయిటీ రూపీస్, ఏడు వందల ఎనభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. కొరియర్ కావాలంటే ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా పేమెంట్ అవుతుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదు మాకు. ఏదైతే టైటిల్లో నెంబర్ ఇస్తామో అదే నెంబర్ ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది. వాట్సాప్ కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. సిఓడి ఆప్షన్ లేదండి. ప్రతి వీడియోకి చెప్తున్నాం, ఇంకా చాలామంది అడుగుతున్నారు మళ్ళీ సిఓడి ఉందా, సిఓడి ఉందా అని. దయచేసి అడగొద్దు. టైంపాస్కి అయితే ఎవరు మెసేజ్ చేయొద్దండి దయచేసి. Try to understand.
ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. డార్క్ గ్రీన్ వచ్చిందండి. డార్క్ గ్రీన్కి బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఈ విధంగా వస్తుంది లెహంగా వచ్చేసి. ప్రతి వీడియోలో ఫోర్ ఫైవ్ టైమ్స్ చెప్తున్నామండి సీఓడి లేదని, మళ్ళీ అడుగుతున్నారు మెసేజ్ చేసి సీఓడి ఉందా అని. దయచేసి ఎవరు కూడా అట్లా చేయొద్దండి. ఖచ్చితంగా తీసుకుంటామని ఉద్దేశం ఉన్న వాళ్ళు మాత్రమే మెసేజ్ చేయండి. Seven eighty free shipping. ఛానల్లో గివ్ అవే కూడా ఉందండి. మేము పెట్టే ప్రతి వీడియో కానీ షార్ట్ కానీ లైక్ చేసి లైక్ నెంబర్ ఎంటర్ చేసి శారీస్ గురించిన శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ లెహంగాస్ కానీ ఏదైనా కానీ వాటి గురించి కామెంట్ పెట్టండి. కామెంట్ సెక్షన్లో లైక్ నెంబర్ కూడా ఎంటర్ చేయండి. ఇది వచ్చేసి డార్క్ బ్లూ వచ్చింది, దీనికి గ్రే వైన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. బ్యాక్ సైడ్ వచ్చేసి డార్క్ బ్లూ నావీ బ్లూలోనే బ్లౌజ్ వచ్చింది విత్ సాటిన్ అండి. సాటిన్ క్లాత్లో వచ్చింది ఇది. డిజిటల్ ప్రింటెడ్ ఇది. ఓన్లీ సెవెన్ ఎయిటీ, ఏడు వందల ఎనభై ఫ్రీ షిప్పింగ్లోనే తక్కువ ప్రైస్లో ఉంటాయండి మన దగ్గర. అది అందరికీ తెలుసు, రీజనబుల్ ప్రైజెస్ మన దగ్గర. ఎవ్రీ సండే లైవ్ తీస్తున్నామండి. గివ్ అవే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక జాయిన్ అవ్వచ్చు. Seven thirty to eight P M టైంలో టైంలో ఇలా ఉంటుంది. ఓనీ వచ్చేసి ఇలా వస్తుంది. దుపట్టా వచ్చేసి ఎవరికి ఏది కావాలన్నా కూడా లెహంగా సెట్ స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. వీటి ప్రైస్ వచ్చి సెవెన్ ఎయిటీ, ఏడు వందల ఎనభై ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video.